హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను Aditya. Bigg Boss reality show, ఈ షో గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. సో మనందరికీ తెలిసిందే, ఇది అన్ని లాంగ్వేజెస్ లో ఎంత పెద్ద సక్సెస్ సాధించిందో కూడా మనందరికీ తెలుసు. ఇక తెలుగులో ఇప్పటికీ ఏడు సీజన్లు పూర్తి చేసుకొని ఇప్పుడు ఎనిమిదో సీజన్ లో అడుగు పెట్టబోతుంది. అలాగే సెవెంత్ సీజన్ ఎంత పెద్ద రచ్చ అయిందో కూడా మనందరం చూసాము. సో ఆ సీజన్ లో జరిగినటువంటి లోటుపాట్లని సీజన్ ఎయిట్ లో జరగకుండా ఉండేందుకు బిగ్ బాస్ యాజమాన్యం ఒక కొత్తగా, అంటే ఏదైతే లాస్ట్ టైం జరిగినటువంటి ఆ లోటుపాట్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ సరి చేసుకొని ఈసారి చాలా పకడ్బందీగా షోని ప్లాన్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అలాగే ఈసారి షోలో కూడా కంటెస్టెంట్స్ చాలా అంటే ఫేమ్ ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే జనాలకి కావాల్సినంతటువంటి స్టఫ్ ఎక్కడైతే కంటెస్టెంట్స్ లో ఉండబోతుందని అలాంటి కంటెస్టెంట్స్ ని సెలెక్ట్ చేసుకుని ఈసారి సీజన్ ఎయిట్ లోకి తీసుకురాబోతున్నారనే వార్త అయితే చాలా స్పష్టంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు సీజన్ ఎయిట్ కి సంబంధించినటువంటి కంటెస్టెంట్స్ లో మొట్టమొదటిసారిగా మొదటగా చూసుకున్నట్టయితే rithu chowdary ఈ సీజన్ ఎయిట్ లో ఉండబోతుందనే ఒక వార్త అయితే చాలా బలంగా వినిపిస్తుంది. సో మరి rithu chowdary ఎవరు, బిగ్ బాస్ ఎయిట్ వరకు ఎలా వచ్చింది అని ఆమె జర్నీ చూసుకుంటే, rithu chowdary ఈ అమ్మాయి ప్రదీప్ పెళ్లి చూపులు షో ద్వారా తెరంగేట్రం చేసింది. ఆ షోలో ఒక కంటెస్టెంట్ గానే వచ్చింది. ప్రదీప్ పెళ్లి చూపులు అనే ఒక షో జరగడం జరిగింది. కొంతమంది గ్రూప్ ఆఫ్ అమ్మాయిల్ని తీసుకొచ్చి ఆ అమ్మాయిలకి డిఫరెంట్ డిఫరెంట్ టాస్కులు పెట్టి, కుకింగ్ షో అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి సింగింగ్, ఇలా చాలా రకాలైనటువంటి టాస్కులు పెట్టి ఫైనల్ గా ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసి అమ్మాయితో ప్రదీప్ పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పి అప్పట్లో ఆ షో చాలా దుమారమే రేపింది. ఆ షోలో one of the contestant Rithu Chowdary. So ఆ తర్వాత ఇంటి గుట్టు, గోరింటాకు ఇలా కొన్ని టెలివిజన్లో నటించింది. ఒక ఆర్టిస్ట్గా నటించి మంచి తన నటనకు గాను మంచి గుర్తింపే తెచ్చుకుంది. దాని తర్వాత కొన్ని సినిమాల్లో హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్ గాను, హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ గాను ఇలా కొన్ని సినిమాల్లో నటించి తన నటనతో ఎంతో ఫ్యాన్స్ అయితే సంపాదించుకోగలిగింది. ఆ తర్వాత తనకి సీరియల్స్లోను సినిమాల్లోనూ ఏ విధమైనటువంటి గుర్తింపు వచ్చిందో ఆ తర్వాత తను టెలివిజన్ వేదిక చూసుకొని కొన్ని షోలో కూడా పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. డ్యాన్స్ వైజ్గా కానీ, కామెడీ షోలో కానీ, ఇలా కొన్ని షోస్లో తనదైనటువంటి కామెడీ కానీ, లేకపోతే తనలో ఉన్నటువంటి ఒక డ్యాన్స్ కానీ, ఇలా ప్రతి అంశాన్ని స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేసి అక్కడ రాని గుర్తింపు కంటే ఇక్కడ ఎక్కువ గుర్తింపు సంపాదించుకుందని చాలా స్పష్టంగా మనకి తెలుస్తుంది అనమాట. సో మరి టెలివిజన్లో ఆమె ఎప్పుడైతే పర్ఫార్మెన్స్ చేయడం కానీ, లేకపోతే డాన్స్ చేయడం కానీ, కామెడీ చేయడం కానీ, వీటన్నిటితో పాటు ఆవిడ అక్కడ డ్రెస్సింగ్ స్టైల్, అంటే టెలివిజన్లో ఆమె యూజ్ చేసినటువంటి డ్రెస్సింగ్ స్టైల్ మీద చాలా నెగిటివ్ కామెంట్సే వచ్చాయి. బట్ అవి ఏవి పట్టించుకోకుండా rithu chowdary తన నటన నమ్ముకొని, తనకున్నటువంటి టాలెంట్ నమ్ముకొని ఈ రోజు ఇక్కడ వరకు రాగలిగిందనమాట. అండ్ ఇక rithu chowdary పర్సనల్ లైఫ్ చూసుకున్నట్టయితే ఈమెకి ఒక అన్నయ్య ఉన్నాడు. అండ్ రీసెంట్ గా వీళ్ళ ఫాదర్ కూడా చనిపోయారు. సో ఒక షోలో ఒక ఫాదర్స్ డే రోజు చాలా ఎమోషనల్ అయిన సీన్స్ కూడా మనం చూసాము. అండ్ ఆ తర్వాత rithu chowdary ఒకరితో రిలేషన్ లో ఉందని, rithu chowdary ఒక బిజినెస్ మ్యాన్, అలాగే ఒక పొలిటికల్ లీడరు, అంటే business man cum political leader Srikanth అనే ఒక పర్సన్ తో రిలేషన్ లో ఉందని, ఎంగేజ్మెంట్ చేసుకుందనే వార్తలు కూడా నెట్టింట వైరల్ అయ్యాయి. బట్ ఏం జరిగిందో తెలియదు. మొత్తానికైతే rithu chowdary ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందనే వార్త కూడా మనం విన్నాం. ఇంకా ఆ తర్వాత తను కంప్లీట్ గా తన ఫోకస్ అంతా తన కెరీర్ మీదే పెట్టినట్టుగాను, షోస్ లోను, సినిమాల్లోను, ఈవెంట్స్ లోను, ఇలాగే చిన్న చిన్న ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వీటిలో చాలా యాక్టివ్గా ఉండేది. అండ్ rithu chowdary తనకి ఫ్రెండ్స్ కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. మరి ఇలాంటి ఒక ఇన్ని క్వాలిటీస్ ఉన్నటువంటి అమ్మాయి ఈసారి బిగ్ బాస్ హౌస్ లోకి అంటర్ ఎంటర్ అయితే మరి బిగ్ బాస్ హౌస్ లో తను ఎలా ఉండబోతుంది అంటే మనం రియల్ లైఫ్ లోను రియల్ లైఫ్ లోను బిగ్ బాస్ అంటే రియల్ లైఫ్ లోనే చూసాం ఇప్పటి వరకు rithu chowdary ఎలా ఉంటుందంటే ఆన్ స్టేజ్ మీద తన పర్ఫార్మెన్స్ కానీ, తన నటన కానీ, తన కామెడీ కానీ ఇవన్నీ చూసాం. బట్ బిగ్ బాస్ అనేది రియాలిటీ షో. మరి ఇలాంటి ఒక రియాలిటీ షోలో rithu chowdary ఎలా ఉండబోతుంది, తన తోటి వాళ్ళతో ఎలా ఉండబోతుంది? ఇప్పుడు చూసుకున్నట్టయితే తన పర్సనల్ లైఫ్లో చూసుకున్నట్టయితే విష్ణుప్రియతో కానీ, అరియానా గ్లోరీతో కానీ, శ్రవంతి చొక్కవరపుతో కానీ ఇలా చాలా మందితో తను ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో వాళ్ళంతా ఒక ఫ్రెండ్స్ లా, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్గా సమ్ పార్టీస్కి వెళ్ళడం కానీ, లేకపోతే ఈవెంట్స్కి వెళ్ళడం కానీ, లేదంటే అప్పుడప్పుడు ట్రిప్పులు వెళ్తూ ఉంటారనమాట. సో మరి అలాంటి ట్రిప్పులకి వెళ్ళినప్పుడు సోషల్ మీడియా వేదికగా కొన్ని ఫొటోస్ కానీ లేకపోతే కొన్ని వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తూ ఉన్నప్పుడు అవి చూసినప్పుడు ఈ అమ్మాయి చాలా యాక్టివ్గా ఉంది, చాలా చలాకీగా ఉంది, తన అందచందాలతోని జనాలు చాలా ఎంటర్టైన్ చేస్తుందని అనుకుంటాం. కానీ rithu chowdary బిగ్ బాస్లోకి వెళ్తే తన రియాలిటీ ఏంటి, తన రియల్ లైఫ్లో ఎలా ఉంటుంది, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేస్తుంది, ఇలాంటి ఎన్నో అంశాలు మనం బిగ్ బాస్లో చూడబోతున్నాం. సో నిజంగా మనం అనుకున్నట్టు ఈసారి కనుక rithu chowdary bigg boss eight లో ఉన్నట్టయితే మాత్రానికి నిజంగా rithu chowdary ఫ్యాన్స్ కి పండగనే చెప్పాలి. ఎందుకంటే rithu chowdary అప్లోడ్ చేసినటువంటి ఫొటోస్ కి చాలా మంది చాలా రకమైన కామెంట్లు పెడుతూ ఉంటారు. బట్ తను ఎప్పుడు అవి పట్టించుకోకుండా ప్రతి నెగిటివిటీని నెగిటివిటీని కూడా పాజిటివిటీగా మార్చుకొని తనదైన స్టైల్లో తను దూసుకెళ్తూనే ఉంది. సో మరి ఈసారి బిగ్ బాస్ లోకి వెళ్తే నిజంగా ఈ చలాకీతనం అలాగే ఉంటుందా? ఎందుకంటే బిగ్ బాస్ రియాలిటీ షో అనేది అంత ఆషామాషి కాదు. సో ముందుగా చూసుకుంటే అక్కడ ఫుడ్ సరిగా ఉండదు, నిద్ర సరిగా ఉండదు. అండ్ అక్కడ ఒక షోలో చెప్తారు కదా, సోహెల్ చెప్తాడు, సీజన్ ఫోర్ are season five లో సోహెల్ చెప్తాడు, ఇక్కడ దీంతోనే దీంతోనే కొట్లాడుకోవాలి, మనసుతోని దిమాగ్తోని కొట్లాడుకోవాలి అని చెప్తారు కదా. నిజంగా అలాంటి రియాలిటీ షోలోకి వెళ్తే ఇంత అందమైన అమ్మాయి మరి తన బ్రెయిన్ కి తన మనసుకి పని చెప్తుందా, లేకపోతే ఆ షోలో తనకి ఎలా ఉండబోతుంది, తన తోటి వారితో ఎలా మెసులుకుంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే చాలా షోస్ లో ఈవెన్ సుమా గారితో చేసినటువంటి షోలో కానీ, అమ్మా నీకు వంట చేయడం వచ్చా అంటే వంటిల్లు ఎక్కడుంది అని క్వశ్చన్ మార్క్ గా కనిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి బిగ్ బాస్ లోకి వెళ్తే తన పని తానే చేసుకోవాలి, పక్క వాళ్ళకు కూడా చేసి పెట్టాలి, ఈవెన్ వాష్రూమ్స్ కూడా క్లీన్ చేయాలి, ఇలాంటి చాలా అంశాలు ఉంటాయి. మరి వీటన్నిటిని ఎలా ఓవర్కమ్ చేసి rithu chowdary అక్కడ గట్టినవ్వగలుగుతుంది అనేది ఇప్పుడు జనాల్లో ఒక ఉత్కంఠత అయితే మనకి కనిపిస్తూ ఉందన్నమాట. అండ్ మొత్తానికైతే ఈసారి హౌస్ అయితే చాలా పకడ్బందీగా, అంటే బిగ్ బాస్ యాజమాన్యం అనేది కంటెస్టెంట్స్ విషయంలో కానీ, లోపల వాళ్ళు పెట్టబోతున్నటువంటి టాస్క్ల విషయంలో కానీ, లేకపోతే మిగతాకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా చాలా పకడ్బందీగానే ప్లాన్ చేశారని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే సీజన్ సెవెన్ లో జరిగినటువంటి అల్లర్ల గురించి కానీ, సీజన్ సెవెన్ లో జరిగినటువంటి రచ్చ గురించి మనం అంతా చూసాం కాబట్టి అది రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం యాజమాన్యం అయితే చాలా పకడ్బందీగానే ప్లాన్ చేసింది. సరే, మొత్తానికి ఏదైనా కానీ ఈసారి సీజన్ ఎయిట్ లో rithu chowdary తన అందాలతో లేకపోతే తన తెలివితో తనకున్నటువంటి మంచి మనసుతో ఎలా గెటిన్ అవ్వగలుగుతుంది, ఇప్పుడున్నటువంటి ఫ్యాన్ బేస్ని ఇంకా పెంచుకుంటుందా ఏంటి అనేది మీతో పాటు ఆ, తెలుసుకోవాలని మేము కూడా అందరినీ ఈగర్లీ వెయిటింగ్. సో మరి మరో ఎపిసోడ్తో మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.